ఈరోజు భారత రాష్ట్ర సమితి బీబీనగర్ శాఖ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పైన మరియు ఎమ్మెల్యే గారి పైన, అదేవిధంగా పట్టణంలో అభివృద్ధి జరగలేదని నింద వేయడం జరిగింది. దానికి సమాధానముగా మేము గత 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు జరిగింది. దానికి అనుగుణంగానే మన ఎమ్మెల్యే గారు ప్రతి పనిలో రోడ్లు అయితేనేమి, మురికి కాలువలు అయితేనేమి, కాలువలు అయితేనేమి, మంచినీటి వ్యవస్థ మీద అన్నిటి మీద కూడా చాలా శుద్ధిగా, అంటే దాదాపుగా ఏ ఎమ్మెల్యే చేయనంత పని మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ చేస్తున్నారు. దాన్ని మనం గర్వించాలి. ఏదో పూట గడవడం కోసం, రాజకీయం కోసం ఏదో బురద జల్లే ప్రక్రియని అవలంబిస్తున్నారు బీబీనగర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, కానీ వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు మేము చేస్తుంటే వాళ్ళు మేము చేసే పనులు ఓర్చుకోలేక మాపై నిందలు వేయడం జరుగుతుంది. దీన్ని ఖండిస్తున్నామని మీ పత్రికా ముఖంగా తెలియడం జరుగుతుంది. అది ఒక అవిని అంటే ఈ ప్రశ్న వేయడం హాస్యాస్పదంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు గత నెల రోజుల క్రితమే మన బీబీనగర్ పట్టణానికి మరియు భువనగిరి నియోజకవర్గం 16 కోట్ల రూపాయల నిధులు హెచ్ఎండి నిధులు చేయడం జరిగింది. మన టౌన్కి వచ్చేసరికి, అంటే మన ఓన్లీ బీబీనగర్ పట్టణానికి వచ్చేసరికి 3 కోట్ల 30 లక్షల రూపాయల హెచ్ఎండి నిధులు చేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఆల్రెడీ 3 రోడ్లు గండమ్మ గుడికాడ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఇందిరామకాన్ రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ మురుగునీరు వ్యవస్థ గురించి చెరువులో నీళ్లు కలవకుండా ఉన్న ఉద్దేశంతో దాని కోటి రూపాయల నిధులు కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే హెచ్ఎండిని కోటి రూపాయలు వచ్చినాయంటే మామూలు విషయానికి 3 కోట్ల 30 లక్షలు కూడా వచ్చినాయి. ఈ 1 వీక్లో కూడా ఈ మురుగునీటి వ్యవస్థ చెరువులో పోకుండా కూడా మేము పని స్టార్ట్ చేస్తామని ఈ పత్రికా విలేకరుల తరఫున ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక సమాధానం ఏంటంటే, అసలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పారు. ఏది బీబీనగర్ పట్టణానికి మన దగ్గర ఉన్న జనాభా 7,000 నుంచి 8,000 జనాభాకు వాళ్ళు ఇచ్చింది 11 బెడ్రూమ్లు మాత్రమే. 11 డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే మంజూరు చేయడం జరిగింది. చాట్ల తౌడు వేసి కుక్కల కొట్లానే చందాన వాళ్ళు చేయడం జరిగింది. అది చాలా ఘోరమైన తప్పిదం చేసింది. ఎందుకంటే వాళ్ళు అసంపూర్తిగా ఆ 11 మంది లబ్ధిదారులు ఎంపిక చేసి అసంపూర్తిగా ఇళ్ళను వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. వారికి మన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పిలుచుకొని మళ్ళా ఒక మన బీబీనగర్ పట్టణంలో దాదాపుగా మేము 105 మందికి ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ 50 ఇండ్లు ముగింపు దశలో కూడా వచ్చిన గృహప్రవేశాల్లో కూడా వచ్చే ఉంది. ఇది ఎంతైనా హాస్యాస్పద నిర్ణయం. ఎందుకంటే వాళ్ళు ఏది ఇప్పుడు మీరు వేసిన రెండో ప్రశ్న అయితే, ఎందుకంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అసంపూర్తిగా చేసే వదిలేసారు కదండి, దానికి ఇలా మా మీద నింద వేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. బీబీనగర్ పాత వరంగల్ హైవే మరియు పోచంపల్లి రోడ్డు డబుల్ రోడ్డుగా మారుస్తామని అసలు హామీ ఇవ్వలేదు. లేని హామీని బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గారి మీద నిందలు వేయడం జరుగుతుంది. అసలు ఈ హామీ ఇవ్వలేదు, డబుల్ రోడ్డుగా మారుస్తామని ఒకవేళ ఎమ్మెల్యే గారు చెప్పలేదు. మేము కూడా ఈ విషయం కూడా సార్ దృష్టికి తీసుకువెళ్ళి ఒకవేళ, ఎందుకంటే రానున్నది బీబీనగర్ ఎయిమ్స్ ద్వారా చాలా ఇప్పుడు 20,000 జనాభా అయింది. ఈ డబుల్ రోడ్డు కావాలనుకుంటే కూడా మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి రోడ్ల అనేది వెడల్పుగా చేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. వద్ద క్రీడా మైదానాన్ని ఆక్రమణను కాపాడతామని మరియు దాని మీద దృష్టి సారించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని కాపాడతామని మీ ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది. డంపింగ్ యార్డు జనావాసాల మధ్య ముందుగా ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అది అసలు మన ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ డంపింగ్ యార్డు ఎక్కడో దూరం పెట్టాలి, అది మన పోచంపల్లి రోడ్డుకు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దాని మీద దృష్టి పెట్టలేదు, అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అక్కడే కాదు, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కొన్ని 11 ఇళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఇచ్చారు. వాళ్ళ ఇళ్ళ మధ్యనే పెట్టారు. దీని గురించి కూడా మేము చాలాసార్లు కొట్లాడినాం. మేము గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ద్వారా కూడా మేము చర్చకు కూడా పెట్టడం జరిగింది. దానిపై కూడా నిర్ణయం తీసుకొని జనావాసాల మధ్య కంటే కూడా ఇంకా దూరంగా పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఎయిమ్స్ ప్రారంభమైనప్పుడు అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. మీరు ఎందుకు స్థానికులకు ఉద్యోగ అవకాశాలను ఇప్పించుకోలేకపోయారు? దీనికి అనుగుణంగానే మేము గత 4-5 నెలల క్రితం మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎయిమ్స్ను కూడా విజిట్ చేయడం జరిగింది. దానిపై కూడా సీరియస్గానే ఉన్నాం. నేను కూడా గత ఈ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయన పనిచేస్తారు. త్వరలోనే కూడా స్థానికులకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పించేందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఎంఎస్ఎల్ కంపెనీలో కాలుష్యము గత 10 సంవత్సరాల నుండి కూడా వస్తుంది. అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమి చర్యలు తీసుకోలేదు. మా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ గత 5-6 నెలల నుంచి కూడా మేము ఖచ్చితంగా ఎంఎస్ఎల్ కంపెనీ కాడ ధర్నా చేయడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా వాళ్ళు మేము పొగ ఎక్కువ రాకుండా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీరు గత 10 సంవత్సరాలు ఉండి ఏమీ చేయలేనప్పుడు మేము వచ్చిన 2 సంవత్సరాలే మమ్మల్ని చేయమని అంటారు. అయినా కూడా మేము చేసినాం. మేము అధికార పక్షంలో ఉండి కూడా మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసినందుకు కూడా కంపెనీ వాళ్ళు మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. పొగ ఎక్కువ రాకుండా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దీని గురించి కూడా మేము చాలాసార్లు సార్ తోటి మాట్లాడి, సార్ కూడా కంపెనీ మీద కూడా చాలాసార్లు మాట్లాడిండ్రు. దాన్ని కూడా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేయడం. అన్నిటికీ ఒకటే సమాధానం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. మన ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారే ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారే ఉన్నారు. ఇప్పుడు ఆ పార్క్ స్థలాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. మేమేదో కాంగ్రెస్ పార్టీలో కబ్జా చేసుకుంటున్నాం అన్నది మా మీద అబాండాలు చేస్తుంది తప్పు. కానీ ఆ పార్క్ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఎంఆర్ఓ గారికి ఆర్డీ వారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కాపాడుతామని తెలియజేస్తున్నాం. ఇందిరమ్మ కాలనీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చినాక ఎలాంటి ఇంటి నంబర్లను మంజూరు చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే సిఎస్ఆర్ ఫండ్ కింద బీబీనగర్లో కూడా అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ సిఎస్ఆర్ ఫండ్ వచ్చినాక ఖచ్చితంగా ఇందిరమ్మ కాలనీలో అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తాం. మరియు వీధి దీపాల గురించి అడుగుతున్నారు. సరే, అది గ్రామ పంచాయతీకి సంబంధించిన విషయం, ఆర్ఎన్బి వాళ్ళకు సంబంధించిన విషయం, దాని గురించి కూడా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. మూర్ఖమ్మ ఇండ్ల నిజమైన లబ్ధిదారులకు చెందాలని మరియు అన్ని పార్టీలకు ఖచ్చితంగా ఉండేటట్టు చేయమని కుమార్ రెడ్డి గారు మాకు భువనగిరి సభలో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు కూడా మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మేము ఇందిరమ్మ ఇల్లు చేసేటప్పుడు గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ సభ పెట్టి ఏర్పాటు చేసి అందులో నిజమైన అర్హులకు పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మేము కుల మతాలకు అతీతంగా అన్ని కులాలకు కలుపుకపోయి ఇవ్వడం జరిగింది. దీనిపై మేము చర్చకు సిద్ధం, మీరు చర్చకు సిద్ధమా? అసలు బీబీనగర్ అనేది మేజర్ గ్రామ పంచాయతీ. అంటే దాదాపు ఓటర్లు మాత్రం 8,000 వరకే ఉన్నారు. కానీ జనాభా ప్రాతిపదికన చూసుకుంటే 20 నుంచి 25,000 జనాభా అయినది. ప్రాంతాల నుండి చాలా మంది ఇక్కడ వచ్చి సెటిల్ అయినారు. ఇంకా ఇంతకుముందు వైబ్రా కంపెనీ వాళ్ళు ఉండేది, శ్రీఎం కంపెనీ వాళ్ళు ఉండేది, బ్యాంబినో కంపెనీ అందరూ కూడా కొన్ని వేలు. ఇప్పుడు బీహారీలు వలసలు వచ్చురు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు వలసలు వచ్చురు, ఎయిమ్స్ వాళ్ళు వచ్చురు. ఎయిమ్స్ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. గత 10 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది. వాళ్ళు చేసిన మిషన్ భగీరథ నీళ్ళే వాళ్ళే ఇచ్చారు. దానికి తోడు నీరు సరిపోతే మంచినీటి వ్యవస్థ, మంచినీరు మన అల్ల కలిపి రెండు కలిపి అన్ని పట్టణం సరిపోయేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మళ్ళీ ఈ ప్రశ్న వాళ్ళు వేయడానికి ఏ ఉద్దేశంతో వేసారు అన్నది అర్థమైతే మూర్ఖత్వ ప్రశ్న అని నా ఉద్దేశం. అసలు మంచినీరు అనేది ఇంత పెద్ద 20-25 ఏళ్ళ జనాభాకు అందియాలంటే ఓన్లీ మిషన్ భగీరథ నీరు ద్వారా సాధ్యపడదని 5 సంవత్సరాలు కూడా ఒక వార్డు మెంబర్ ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ ఉండి కూడా బీబీనగర్ టౌన్ నీళ్ళ సప్లై ఇబ్బంది కాకుండా చూడాలని మేము చాలాసార్లు పోరాడినాము. ఆ పోరాట ఫలితం ఏంటంటే మిషన్ భగీరథ నీళ్లు మరియు మంచినీళ్ళు, బోర్ నీళ్లు రెండు కలిపి విలేజ్లో దాదాపుగా సప్లై చేయడం జరుగుతుంది. కొన్నిట్ల దగ్గర ఒక్కొక్కసారి కొన్ని రోజులు లేట్ అవ్వడం జరుగుతుంది. దీనిపై కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకా కూడా మంచినీటి వ్యవస్థను విలేజ్కి సరఫరా కావడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం. అయితే ముస్లిం మైనార్టీ క్రిస్టియన్ వాళ్లకు ఈ శ్మశాన వాటికలన్నీ లేవు, అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుంచి ఉన్నది. వాళ్ళకి ఎన్నోసార్లు మాజీ ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి గారికి వీళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆయన ఒక్కరోజు కూడా వీటి మీద చర్యలు తీసుకోలేదు. మేము గత ఎలక్షన్లో భాగంగా మమ్మల్ని అడిగారు, ముస్లిం మైనార్టీ కానీ క్రిస్టియన్ వాళ్ళు కూడా మమ్మల్ని అడిగి మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామన్నాం. దానికి అనుగుణంగానే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. సారు కూడా ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళారు. త్వరలో కూడా ఆ చర్యలు అంటే త్వరలో కూడా ఆ స్థలాల కేటాయింపుకు అవకాశం ఉంటుందని మీ పత్రిక ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈ అదుపు కింద మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అంతకుముందే వచ్చింది, అంతకుముందే బుంగ వచ్చింది. మరి వాళ్ళు మొద్దు నిద్రలో ఉండి వాళ్ళు పని చేయించలేదు. మన సారు అక్కడికి వచ్చి అంటే ఈ ఎమ్మెల్యే కాకముందుకే అక్కడికి వచ్చి ఆ పనులను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చి ఈ బ్రిడ్జి కూడా చిన్నగా ఉన్నది, దీన్ని పెద్దగా వేయాలి అని కూడా మాతో ఆ రోజు చర్చించడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము లోపలికి పోయి చూపించి నీళ్ళని పోతున్నాయి అంటే కూడా దాన్ని కూడా ఎస్టిమేషన్ చేయించడం జరిగింది. ఎమ్మెల్యే కాగానే ఆయన సొంత నిధులతోటి 15 లక్షల రూపాయలు మీరు చెప్పారు కదా, ఆయన సొంత డబ్బులు 5 లక్షల 10 లక్షల సొంత డబ్బులు పెట్టి ఆ పనిని ఇమీడియట్గా చేయించిన ఏకైక ఎమ్మెల్యే మన భువనగిరి ఎమ్మెల్యే గారు. ఆయన ఇంత ఉదార స్వభావుడు, ఆయన మీద నిందాపన చేయడం కూడా బీబీనగర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సిగ్గు చేయడాన్ని మీ పత్రిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఛార్జ్ షీటులో అసలు గత 10 సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వం మీద మీరు నిందలు వేసుకోవడం జరిగింది. మీ ఛార్జ్ షీట్ ద్వారా తెలియజేస్తున్నది. అసలు ఇందులో కాంగ్రెస్ పార్టీ వచ్చాక ఏమి తప్పు చేసింది, ఎవరికి అన్యాయం చేసింది? మీరు కదా అన్యాయం చేసింది, మీరు కదా తప్పు చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యని వాళ్ళు మీరు. దాని ప్లేస్లో మేము ఖచ్చితంగా ఇందిరా ఇళ్ళని 2100 మంది అడిగితే 105 మందికి ఇందిరా ఇల్లు లబ్ధిదారులు ఎంపిక చేయడం జరిగింది. ఇదొకటి. అదేవిధంగా మేము కరెంటు కూడా దాదాపు 500 మందికి ఇవాళ బీబీనగర్ టౌన్లో కరెంటు ఫ్రీ వస్తుందండి. గ్యాస్ కూడా 500 మందికి ఫ్రీ వస్తుంది. సన్న బియ్యము వస్తున్నాయి ఇవాళ.
సన్న బియ్య పథకం ఇవాళ ఎంత అసలు లేనోళ్ళు ఎంతో సంతోషపడుతున్నారు. మహిళలకు మేము ఇచ్చిన హామీలో మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీగా ఇచ్చినామండి. మళ్ళీ వైట్ రేషన్ కార్డు కూడా మేము ఇన్ని అన్ని రకాల పథకాలను ప్రభుత్వంలోకి తీసుకెళ్ళి ప్రభుత్వము ఖచ్చితంగా చేస్తున్నది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం. దీనికి అనుగుణంగానే మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యంగా మన అనిల్ కుమార్ రెడ్డి గారు చాలా కష్టపడుతున్నారు. ఇట్లాంటి నిందలు వేయడం మానుకోమని బీఆర్ఎస్ నాయకులకు చెప్పడం జరుగుతుంది.